భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న నాలుగు టెస్ట్ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు సిరీస్ కొంచెం ఆధిక్యత తక్కువ ఉన్నప్పటికీ డబ్ల్యూటీసీ ఫైనల్ పార్టీలో కనుక చూసుకున్నట్టయితే భారత్ ఫైనల్స్కి చేరడం కష్టంగా మారినప్పటికీ భారత జట్టులోని నితీష్ కుమార్ రెడ్డి పేరు మాత్రం మారు మోగిపోతుంది. దాదాపుగా మూడు రోజుల పాటు ట్విట్టర్లోనూ అదర్ సోషల్ మీడియాస్లోనూ ట్రెండింగ్గా నిలుస్తున్నాడు నితీష్ కుమార్ రెడ్డి. ఎందుకనంటే మన భారత జట్టే కాకుండా మొత్తం ప్రపంచ క్రికెటర్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్ నితీష్ కుమార్ రెడ్డి అని మొత్తం అంతా కూడా సంచలనం సృష్టించారు. ఇక సచిన్ తెండూల్కర్ ఈ క్రమంలో మాట్లాడుతూ, ఒక ఫస్ట్ టెస్ట్లోనే నువ్వు ఇంత కంపోజ్డ్గా, ఇంత టెంపర్మెంట్తో అద్భుతమైన షార్ట్ సెలెక్షన్స్ చేసుకుని భారత జట్టుకు క్రూషియల్ ఇన్నింగ్స్ ఇచ్చావు అంటే ఇంతకన్నా గొప్ప నాక్ మరొకటి ఉండదు నితీష్ పైన అంటూ సచిన్ వ్యాఖ్యానించాడు. ఇక యువరాజ్ సింగ్ అయితే నితీష్ కుమార్ రెడ్డి లాంటి ఒక అద్భుతమైన నాక్ ఇచ్చినందుకు భారత జట్టు ఎప్పుడూ గర్వంగానే ఫీల్ అవుతుందని పేర్కొన్నాడు. ఇక వాసిం జాఫర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈ యువ ఆటగాడు కంటిన్యూస్గా భారత అభిమానుల్ని, భారత జట్టుని ఇంప్రెస్ చేస్తూనే వెళ్ళాడు. అతని కాంపాక్ట్ టెక్నిక్ అలాగే తన యాటిట్యూడ్ అన్నీ కూడా వెలకట్టలేని విధంగా తన నాక్ అనేది ఉంది. అంతేకాకుండా వికెట్ పైన తన ఇంప్రెసివ్ యాట్రిబ్యూట్స్ అంటే తను ఏ రకంగా అయితే బ్యాటింగ్ చేస్తున్నాడు, మిగతా అన్ని విషయాల్లో కూడా తను చాలా అద్భుతంగా ఆడాడు. టెస్ట్ బ్యాటర్ అంటే ఇలానే ఉండాలి అంటూ నిరూపించాడు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత హర్భజన్ కూడా మాట్లాడుతూ నితీష్ రెడ్డి అలాగే వాషింగ్టన్ సుందర్ సెంచరీలు, హాఫ్ సెంచరీలు భారత జట్టును మెల్బోర్న్లో ఖచ్చితంగా నిలబెడతాయని అన్నారు. నిజానికి మ్యాచ్ కనుక ఓడిపోయి ఓడిపోయి ఉండకపోయి ఉంటుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ గేమ్ అయి ఉండేది. ఇక సూర్యకుమార్ యాదవ్ అయితే మెల్బోర్న్లో ఖచ్చితంగా ఇద్దరు వారియర్స్ ఉన్నారని చెప్పేసి నితీష్ని, సుందర్ని ఆకాశానికి ఎత్తేశాడు. ఇక హార్దిక్ పాండ్యా అయితే ఈరోజు నీ ముందు గుండె ధైర్యం, అలాగే ఇంకా చెప్పాలి అంటే నిబ్బరం అన్నీ కూడా నీ టాలెంట్ ముందు ఫిదా అయిపోయాయి. నీకు అద్భుతమైన భవిష్యత్తు ముందు ముందు ఉండబోతుంది అంటూ పేర్కొన్నాడు. ఇక సురేష్ రైనా, ఎంఎస్ ధోని ప్రతి ఒక్కరూ కూడా నితీష్ కుమార్ రెడ్డి గేమ్కి సలాం కొట్టేస్తున్నారు మరి.